వృషభ రాశి వారికి దసరాలోపు ఈ వీడియో మీ కంట పడింది అంటే కనుక నిజంగా మీ అదృష్టమే అని చెప్పి చెప్పుకోవచ్చండి. మీరు ఏమి చేయొద్దు, ఏమి చెయ్యకపోయినా కూడా పర్లేదు, కానీ ఈ ఒక్క మాట వినండి చాలు, మీరు వెయ్యి కోట్లకి అధిపతులవుతారు. అఖండ రాజయోగం అనేది కలుగుతుంది. అంతేకాకుండా మీ యొక్క జీవితంలో ఉన్న గ్రహ స్థితిగతులలో మార్పులు అనేవి జరుగుతాయి. అది కూడా మీకు అదృష్టాన్ని తీసుకొచ్చి పెట్టే మార్పులు అయితే జరుగుతాయి. వృషభ రాశి వారి గురించి పండితుల నుంచి ఫుల్ ఇన్ఫర్మేషన్ని స్వీకరించి ఈ వీడియోలో మీకోసం క్లుప్తంగా వివరించడం అయితే జరిగింది. ఈ వీడియో మీ కంట పడింది అంటే అమ్మవారి యొక్క అనుగ్రహం ఉంది కాబట్టే పడింది, కాబట్టి చివరి వరకు చూడండి. దానికంటే ముందు చాలామంది కూడా చెప్పుకోలేనటువంటి సమస్యలతోటి సతమతమైపోతూ వాటిని ఎలా తీర్చుకోవాలో తెలియక ఇబ్బంది పడిపోతూ ఉంటారు. అటువంటి వారి కోసం శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శివరామరాజు గారు. Phone number nine one eight two triple one zero double seven. మీరు ఇప్పటి వరకు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకొని మీరు ఆశించిన మార్పులు మీ జీవితాలలో జరగలేదని చెప్పి బాధపడి ఉంటారు. కానీ ఇక్కడ అస్సలు అలా జరగదండి. మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్న, భార్యాభర్తల మధ్య గొడవలున్నా, అప్పుల సమస్యలున్నా, శత్రువుల సమస్యలున్నా అవేంటో మీరు గురువుగారికి వివరించి చెప్పినట్లయితే వాటికి తగిన పూజలు చేసి గురువుగారు మీకు రోజులలోనే పరిష్కారాన్ని చూపిస్తారు. గురువుగారు చెప్పింది చెప్పినట్లు వందకు వెయ్యి శాతం జరుగుతుంది. నమ్మకంతో స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. మాకున్నటువంటి ఎన్నో రకాలైన సమస్యలు కూడా గురువుగారు చేసిన పూజల వల్ల అవన్నీ తీరి ఈ రోజున మేము జీవితంలో ఆనందంగా ముందడుగు వేస్తున్నాము. అలాగే మీకు కూడా జరగాలి అంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి అయితే వెంటనే కాంటాక్ట్ అవ్వండి. ఇక ఆలస్యం చేయకుండా మనం వృషభ రాశి వారి గురించి అయితే చెప్పుకుందాం. వృషభ రాశి వారి గురించి మనం ప్రత్యేకంగా చెప్పుకోవాలి. ఎందుకంటే మిగిలిన రాశుల వారు అందరూ కూడా ఒక ఎత్తు అయితే వృషభ రాశి వారు ఒక ఎత్తు. ఎందుకు ఈ మాట వాడవలసి వచ్చింది అంటే వృషభ రాశి వారు అంటేనే కష్టజీవులు. ఒక్కొక్కసారి వారి మనసు కనిపిస్తూ ఉంటుంది, కష్టం కోసమే పుట్టామా, బాధలు పడటం కోసమే పుట్టామా, మేం కూడా అందరిలాగా మనుషులమే కదా, భగవంతుడు ఎందుకు మాకు ఇన్ని కష్టాలు ఇచ్చారు అని చెప్పి వీరు బాధలు పడి పడి కష్టాలు పడి పడి వీరి యొక్క శరీరం కూడా ముద్దుబారిపోతుందనమాట. ఈ యొక్క వృషభ రాశి వారి యొక్క శరీరాన్ని, ముఖ్యంగా ఆడవారి కంటే కూడా మగవారి శరీరాన్ని గమనించండి. కాయా కష్టం చేసి ఆ యొక్క శరీరం అనేది దృఢంగా ఉంటుంది. అంటే వీరు చిన్నప్పటి నుంచి కూడా ఎన్నో కష్టాలలో పెరిగి కష్టపడి వీరి వంతు సహాయంగా ఎంతో కొంత ఆదాయాన్ని సంపాదించుకొని కుటుంబానికి సహాయం చేసిన వారే వృషభ రాశి వారిలో ఎక్కువ మంది ఉంటారు. అంతేకాకుండా ఆడపిల్లల విషయానికి వస్తే కూడా చిన్నప్పటి నుంచి కూడా చిన్న పని పెద్ద పని అన్ని పనులు కూడా అమ్మాయే కదా నువ్వు చేయాలి, నువ్వు ఆ పని చేసుకోవటం నేర్చుకోవాలి, ఈ పని చేసుకోవడం నేర్చుకోవాలి అని చెప్పి ఆ అమ్మాయిల చేత కూడా ఖచ్చితంగా ఇంట్లో పనులలో సిక్స్టీ పర్సెంట్ వరకు పనులు చేపిస్తారనమాట. ఇక్కడ అమ్మాయిలు పనులు చేయడం పెద్ద విశేషమేం కాదు, కానీ ఇక్కడ వీరి యొక్క కష్టం గురించి మాట్లాడుతున్నా నేను. అంత కష్టజీవులు అని చెప్పి తెలపడం కోసం చెప్తున్నా. కాకపోతే ఎవరింట్లో వాళ్ళు పని చేసుకుంటే తప్పేమీ కాదు. ముఖ్యంగా వీరికి కొన్ని మైనస్లు అయితే జీవితంలో జరుగుతూ ఉన్నాయి. ఆ మైనస్ల గురించి కూడా మనం మాట్లాడుకుందాము. అవి జరగకుండా ఉండాలి అంటే ఏం చేయాలో కూడా నేను చెప్తాను. ఈ యొక్క నవరాత్రులలో అమ్మవారి యొక్క అనుగ్రహం కోసం మీరు వినవలసిన మాట కూడా నేను చెప్తాను. అందుకే చెప్తున్నానండి, వీడియోని మళ్ళీ చెప్తున్నా, ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. ముఖ్యంగా ఈ యొక్క వృషభ రాశి వారు చిన్న పెద్ద తేడా అని చెప్పి లేకుండా కుటుంబం అన్నా కానీ, బంధువులన్నా కానీ, స్నేహితులన్నా కానీ ప్రాణమిస్తారు. కాకపోతే వీరి యొక్క ఆలోచన ఏ విధంగా ఉంటుంది అంటే కనుక, నేను మంచివాణ్ణి కదా, నేను మంచిగా ఆలోచిస్తున్నాను కదా, చిన్నప్పటి నుంచి చూస్తున్నాను, వారు నా స్నేహితులే కదా, నాకెందుకు అన్యాయం చేస్తారు, నా బంధువులే కదా, నన్నెందుకు వాడుకుంటారు, నా మీద ప్రేమ లేకుండా ఉంటుందా ఏంటి, ఇలా ఈ రకంగా వీరు ఆలోచిస్తూ అవతలి వారికి ఏదన్నా సహాయం కావాలి అన్నా, ఏదన్నా వారికి అవసరం ఉంది అన్నా వారికి సహాయం చేయడానికి, వారి యొక్క అవసరాలను తీర్చడానికి ఎప్పుడూ కూడా మొదటి అడుగులోనే ఉంటారు. మీరు ఇది చేస్తున్నారు రైట్, నేను కాదు అని చెప్పి చెప్పడం లేదు. కానీ మీకు అవసరం వచ్చినప్పుడు మీరు ఎవరి చే ఎవరికైతే సహాయం చేశారో వారి నుంచి మీ యొక్క అవసరాలనేవి తీరుతున్నాయా లేదా అది ఒక్కసారి మీరు గమనించుకోండి. ఏమి వద్దు, మీరు మీ వారు కదా అని చెప్పి గతంలో చాలా ధనాన్ని తీసుకొచ్చి వారికి ఇచ్చారు. అదెంతైనా కానివ్వండి, వెయ్యి అయినా, రెండు వేలైనా, పదివేలైనా, లక్ష అయినా, రెండు లక్షలైనా, ఎంతైనా కానివ్వండి, వారి మీ మీరు వారికి వారి దగ్గరికి వెళ్ళి మాకు ఈ అవసరం ఉంది అని చెప్పి ఒక్క ఐదు వేలు అడిగి చూడండి. ఒక్క ఐదు వేలు అడిగితే మీరు ఎవరైతే ఈ రోజు వరకు ఈ యొక్క ఐదు వేలు అడగక ముందు సెకండ్ వరకు కూడా నా వారే అని చెప్పి అనుకున్న వారే, అది స్నేహితులైనా బంధువులైనా ఎవరైనా కానీ వారి నుంచి మీకు ఐదు వేలు కనుక అందినట్లయితే మీరు నమ్మొచ్చండి. లేకపోతే కనుక ఇప్పటికైనా కాస్తంత కళ్ళు తెరుచుకొని ఆలోచించండి. వారు జస్ట్ మిమ్మల్ని అవసరాల కోసం మాత్రమే వాడుకుంటున్నారు. మీతో కాస్తంత పనులు వారికి ముందు ముందు ఉంటాయి కాబట్టి వాటిని ఆలోచించుకొని మిమ్మల్ని మాయ చేసి మభ్యపెట్టి వారి యొక్క బుట్టలో పడవేసుకునే ప్రయత్నం చేస్తున్నారు. మీ దగ్గర ఉన్నంత మంచితనం, మీ దగ్గర ఉన్నంత జాలి గుణం అవతలి వారి దగ్గర లేవు. వారు ఏ కాడికి కూడా మీ దగ్గర లాక్కుందాము, వాడుకుందాము అన్న ఉద్దేశమే తప్ప మీకు కాస్తంత పెడదాము, మీ మీద కాస్తంత శ్రద్ధ చూపిద్దాము, కాస్త మాట సాయం చేద్దాము అన్న ఉద్దేశమైతే వారిలో హండ్రెడ్ పర్సెంట్లో కనీసం zero point nine nine percent కూడా లేదు అన్న విషయాన్ని అయితే మీరు ఖచ్చితంగా గమనించాలి. ఏమి వద్దు, గమనించాలి అంటే డబ్బు అడిగి చూడండి. మీరు అవసరాలకు అడగండి అని చెప్పి నేను చెప్పట్లా, నిజంగా మీరు తీసుకోవాలి అన్న ఉద్దేశంతో అడగండి అని చెప్పి నేను చెప్పట్లా. జస్ట్ ఒక్కసారి ట్రై చేయండి వాళ్ళ బుద్ధులు తెలుసుకోవడానికి. మీకు ఆ బుద్ధి అనేది వెంటనే బయటపడుతుంది. ఎందుకంటే ఈ రోజుల్లో ఎప్పుడైనా కానీ మనకి మన అంటే మన అనుకున్నప్పుడు కష్టంలోనూ, నష్టంలోనూ, బాధలోను, సంతోషంలోను అన్నింటిలోనూ పాలు పంచుకోవాలి. ఇప్పుడు స్నేహితులైనా కానీ ఏ ఏ విధంగా ఉంటున్నారు అంటే కనుక, నీకు బాధ వచ్చినప్పుడు అరే వాడు ఇలా చేశాడ్రా, వాడు ఆ టైంలో దీన్ని కొన్నాడ్రా, వాడు కొని దాన్ని తప్పు చేశాడు అందుకే ఇప్పుడు నా అనుభవిస్తున్నాడు, వాడు ఆ టైంలో అక్కడ అప్పు చేశాడ్రా పది రూపాయల వడ్డీకి, అందుకే ఇప్పుడు దాన్ని ఆ డబ్బులు కట్టుకోలేక అప్పులు పాలయ్యాడ్రా అని చెప్పి చిన్నప్పటి నుంచి కలిసి మెలిసి ఒకళ్ళ భుజాల మీద ఒకరు చేతులు వేసుకొని పెరిగిన స్నేహితుల్ని కూడా వెతుకుతున్న జనం మధ్యలో బ్రతుకుతూ ఉన్నాం. అవునా కాదా? అవునంటే హండ్రెడ్ పర్సెంట్ నిజం అని చెప్పి కామెంట్ చేయండి. అదే స్నేహితులు మిమ్మల్ని వెతకటం అనేది స్టార్ట్ చేస్తారు మీరు కనుక కొంచెం నలిగితే. కాదు మీరు కొంచెం మిగుల్లో ఉంటే, అంటే మీరు బెటర్ పొజిషన్లో ఉంటే అదే స్నేహితులు మిమ్మల్ని వాడుకోవాలని, మీ చేత డబ్బులు ఖర్చు చేయించాలి అని చెప్పి చూస్తారు. ఇక్కడ ఏం లేదండి, మీరు మంచి వాళ్ళు అని నేను చెప్పేది అది. మీ యొక్క మంచితనాన్ని అవతలి వారికి ఆసరాగా ఇవ్వకండి, అవతలి వారు మీ యొక్క మంచితనాన్ని వాడుకునేలా చేయకండి. మీకు నేను ఈ మాట చాలాసార్లు చెప్పే ఉంటాను, మళ్ళీ చెప్తున్నాను. భగవద్గీతలోనే చెప్పారు, ఎవరు మీతో ఏ విధంగా అయితే ప్రవర్తిస్తున్నారో వారితో మీరు కూడా అదే విధంగా ప్రవర్తించండి, అదే ధర్మం అని చెప్పి. కాబట్టి ఈ ధర్మాన్నే మీరు పాటించండి అని చెప్పి నేను చెప్తున్నాను అంతే. ఎందుకంటే వాళ్ళు ఏ కాడికి కూడా నెట్టేస్తూ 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 ఉంటే మళ్ళీ వాళ్ళ అవసరానికి పిలవంగానే పదిసార్లు నెట్టేసిన తర్వాత పదకొండోసారి వెళ్తే ఖచ్చితంగా అది మీ తప్పే అవుతుంది. అది కూడా ముఖ్యంగా మీ యొక్క బంధువులలోనే ఇటువంటివి జరుగుతూ ఉన్నాయి. మీకు అవన్నీ కూడా తెలుస్తూ ఉన్నాయి. మీకు తెలిసినప్పటికీ కూడాను మీరు నా వారే, నా వాళ్ళు, నా రక్త సంబంధికులు అని చెప్పి సర్దుకుంటూ వెళ్తున్నారు. కానీ వారు మాత్రం మీరు నాశనం అవ్వాలి, మీరు పతనం అవ్వాలి, మీ దగ్గర డబ్బు లేకుండా పోవాలి, మీరు ఎలాగైనా కానీ రోడ్డున పడాలి అని చెప్పి మాత్రమే వాళ్ళు ఎదురు చూస్తూ ఉన్నారు. అలా అని చెప్పి అందరి రక్త సంబంధికులు నేను తప్పు పట్టట్లేదండి. ఉంటారు కొంతమంది, వారికి మనసుకి ఆటోమేటిక్గా తెలిసిపోతుంది. ఇన్నాళ్ళ యొక్క అనుభవంలో, ఇన్నాళ్ళ యొక్క కష్టాల యొక్క జీవితంలో ఎవరు ఎటువంటి వారు అని చెప్పి మీకు ఒక అంచనా వేయగలిగే శక్తి వృషభ రాశి వారికి ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి ఆ అంచనాను ఆధారంగా తీసుకొని దాన్ని బట్టి మీరు నిర్ణయం అయితే తీసుకోండి. ముఖ్యంగా స్నేహితుల దగ్గర కూడా చాలా జాగ్రత్తగా ఉండండి. ఆ స్నేహితులే మీ యొక్క ఇప్పుడు గ్రహస్థితుల ప్రకారం మీకు జరుగుతున్న ఈ యొక్క సంవత్సరంలో ఆ స్నేహితుల ద్వారానే మీ కుటుంబంలో కలహాలు వచ్చే అవకాశం ఉంది. ఆ స్నేహితుల ద్వారానే మీరు కొన్ని చెడు వ్యసనాలకు బానిసలయ్యే అవకాశం ఉంది. ముఖ్యంగా మంచిగా నటిస్తూ తడిగుడ్డతో గొంతు కొయ్యాలి అని చెప్పి చూస్తున్నారు. మీకైతే స్నేహపూర్వకంగా నష్టాలు జరిగే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. కా కాబట్టి స్నేహం విషయంలో మాత్రం ఖచ్చితంగా చాలా అలర్ట్గా ఉండండి. ఆ విషయాన్ని అయితే ఖచ్చితంగా గుర్తుంచుకోవాలి. ఇక ముఖ్యంగా మీ యొక్క ఇప్పుడు దసరా నవరాత్రులు మనందరికీ కూడా అమ్మవారి యొక్క నవరాత్రులు జరుగుతున్నాయి. మొన్న ఇరవై రెండో తారీఖు నుంచి స్టార్ట్ అయ్యాయి. అక్టోబర్ రెండో తారీఖు విజయదశమి పండుగతోటి మనకి ముగుస్తాయన్నమాట. అయితే ఈ యొక్క నవరాత్రులు అనేవి మీకున్న కర్మదోషాలను తొలగించుకోవడానికి, మీకున్న కష్టాలను తొలగించుకోవడానికి, మీకున్న కుటుంబ సమస్యలను, మీకున్న వ్యాపార సమస్యలను, మీకున్న ధన సమస్యలను, ఆర్థిక సమస్యలను, అనారోగ్య సమస్యలను అన్నింటినీ కూడా తొలగించుకోవడానికి ఈ నవరాత్రులు అనేవి మీకు అద్భుతంగా ఉపయోగపడతాయి. నవరాత్రులు అనగానే ఇప్పుడు మనకి బయట జరుగుతున్న ప్రచారం ప్రకారంగా అమ్మవారిని ఈరోజు ఈ విధంగా అలంకరించుకోవాలి, చేసుకోవాలి. మనకి దేవాలయాల్లో చేస్తారు, అది తప్పు అని చెప్పి నేను చెప్పడం లేదు. కానీ కొంతమంది డబ్బు ఉన్నా లేకపోయినా సోషల్ మీడియాను ఆధారంగా తీసుకొని అమ్మవారికి మేము ఇది అలంకరించుకోవాలి, ఈరోజు ఈ ఈ పూలే పెట్టాలంట, ఈరోజు ఈ నైవేద్యమే పెట్టాలంట అని చెప్పి చాలామంది కూడా అనవసరంగా ధనాన్ని వృధా చేస్తున్నారు. ఏమీ అవసరం లేదండి. మీరేంటి అంటే కనుక ఏమి చేయకపోయినా పర్లేదు, చక్కగా ఇల్లు వాకిళ్ళు శుభ్రపరచుకోండి. శుభ్రపరచుకున్న తర్వాత కాస్త తడిగుడ్డ పెట్టి ఇల్లంతా కూడా తుడుచుకోండి. తర్వాత పసుపు నీళ్లు చల్లేసుకోండి. దేవుని పటాలు కూడా శుభ్రంగా తుడిచిపెట్టేసేసుకొని కాస్త గంధుమ కుంకుమలతోటి అలంకరించుకోండి. ఈ విధంగా అలంకరించుకున్న తర్వాత మీ దగ్గర ఏ పుష్పాలు ఉంటే ఆ పుష్పాలతోటి అమ్మవారిని అలంకరించుకోండి. ఈ విధంగా అలంకరించుకున్న తర్వాత మీకు ఏ మంత్రాలు కూడా జపించాల్సిన అవసరం లేదు, ఏ పుస్తకాలు కూడా కొనాల్సిన అవసరం లేదు. మీ దగ్గర శక్తి ఉంటే ఈ యొక్క నవరాత్రులలో అమ్మవారికి కుంకుమ పూజ చేసుకుంటే మాత్రం మీకున్న దోషాలు కర్మఫలాలు అన్నీ కూడా తొలగిపోతాయి అని చెప్పి మన శాస్త్రం చెప్తుంది. కాబట్టి అమ్మవారి యొక్క చిన్న విగ్రహాలు చాలామంది ఇళ్లలో ఉంటాయి. ఒకవేళ విగ్రహం లేకపోయినా పర్లేదు, నేను ఇక్కడ కొనమని కూడా చెప్పట్లేదు. చక్కగా మీరు తలస్నానం చేయండి. ఇప్పుడు ఆడవారు వింటుంటే కనుక ఆడవారు మొదటి రోజు చేస్తే సరిపోతుంది, మళ్ళీ పండుగ రోజు చేసుకోండి సరిపోతుంది. పండుగ కాబట్టి, విజయదశమి కాబట్టి ఆ రోజు పండుగ రోజు చేసుకోండి. ఫస్ట్ రోజు స్నానం చేస్తే సరిపోతుంది అనమాట. ఈ యొక్క కుంకుమ పూజ భోజనానికి ముందు చేసుకోవాలి కాబట్టి ఉదయం సమయంలో చేసుకోండి. ఈ యొక్క కుంకుమ పూజకి మీ దగ్గర విగ్రహం లేకపోయినా కానీ ఒక రూపాయి బిళ్ళను తీసుకుని ఒక తమలపాకు పెట్టుకొని తమలపాకును శుభ్రంగా తుడిచేసేసి రూపాయి బిళ్ళని పాలతో కడిగి దాన్ని చక్కగా గంధమ కుంకుమలతోటి అలంకరించుకొని ఆ రూపాయి బిళ్ళనే మీరు అమ్మవారిగా భావించుకొని మీ యొక్క సంకల్పాన్ని చెప్పుకొని అక్కడ పెట్టేసేసుకొని మీరు తమలపాకు మీద రూపాయి బిళ్ళని మీ యొక్క లాస్ట్ చిటికెన వేలు చూపుడు వేలు వదిలేసేసి మిగతా మూడు వేలతోటి చిటికెడు చిటికెడు కుంకుమను ఆ రూపాయి బిళ్ళ మీద వేసుకుంటూ శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః ఈ ఒక్క మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు పఠిస్తూ నూట ఎనిమిది సార్లు అమ్మవారికి కుంకుమను అర్చన చేయించండి, అర్చన చేయండి అమ్మవారి మీద. ఈ విధంగా మీరు చేయడం వల్ల మీకున్న దోషాలు, మీకున్న ఇబ్బందులు, మీకున్న ధన సమస్యలు, మీకున్న ఆరోగ్య సమస్యలు అన్నీ కూడా పూర్త పూర్తిగా వెళ్ళిపోతాయి అన్నమాట. కుటుంబ కలహాలు కూడా పోతాయి, జాతక దోషాలు ఏమన్నా ఉన్నా పోతాయి, మిమ్మల్ని పట్టి పీడిస్తున్న శనిగ్రహ దోషాలు ఏమన్నా ఉన్నా కూడా అన్నీ తొలగిపోతాయి, కర్మలన్నీ కూడా దూరం అయిపోతాయి. అమ్మవారి శక్తి అనేది ఎవరికి తెలియంది కాదు. అమ్మ తలుచుకుంటే ఏదైనా చేస్తుంది. ఈ యొక్క నవరాత్రులు అమ్మవారికి చాలా అందరూ ఇష్టంగా అమ్మవారిని పూజించుకుంటారు. అమ్మ భూమి మీద నివసించే రోజులు ఇవి. కాబట్టి అమ్మా నాకు ఇది కావాలమ్మా, నాకు ఈ బాధ తొలగించమ్మా, నాకు ఈ కష్టం తొలగించమ్మా అని చెప్పి ప్రేమగా ఎవరైతే భక్తిగా నమ్మకంతో అడుగుతారో అవి తీర్చను అని చెప్పి అమ్మ చెప్పదు. ఎందుకంటే తల్లికున్న మనస్తత్వమే అటువంటిదనమాట. కాబట్టి ఆ తల్లిని నమ్ముకోండి, మీకున్న కష్టాలన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. ఇక నైవేద్యం విషయానికి వస్తే చాలామంది కూడా అక్క మేము రోజుకొక రకం చేసి పెట్టాలా, పులిహోర, దద్దోజనం, ఇంకా వచ్చేసి పాయసం, పొంగలన్నము, కట్టె పొంగలి, ఇంకా వచ్చేసేసి కొబ్బరి అన్నము, లేకపోతే మిరియాలన్నం, ఇవన్నీ చేసి పెట్టాలా, గారెలు ఇవన్నీ చేయాలంటే ఏం అవసరం లేదు, చేసుకోండి. మీ దగ్గర ఓపిక ఉంటే చేసుకోండి, తప్పు లేదు. మనం మనమే తింటాం కదా మన కడుపుకి, ఇంకా అమ్మకు చూపించిన తర్వాత. కాకపోతే ఇదే చేయాలి అని చెప్పి ఎక్కడ మనకి చెప్పలేదు. కాకపోతే మీరు అమ్మవారికి ఒక పండు ఉంటే పండును పెట్టండి, ఒక అరటి పండు ఉంటే ఒక అరటి పండును పెట్టండి, లేదంటే ఖర్జూర పండు ఉంటే ఒక ఖర్జూర పండును చూపించండి, కిస్మిస్ ఉంటే ఒక కిస్మిస్ను చూపించండి, ఏమి లేవంటే ఒక చిన్న బెల్లం ముక్కను పెట్టండి. అమ్మ యొక్క శక్తి అనేది, ఆ యొక్క చూపు అనేది ఆ అమ్మ నైవేద్యాన్ని తినదు, కానీ అమ్మ యొక్క దృష్టి ఆ యొక్క నైవేద్యం మీద పడుతుందన్నమాట మనం పూజ చేసుకున్నప్పుడు. అప్పుడు ఆ నైవేద్యం అనేది మహాప్రసాదంగా మారుతుంది. దాన్ని మనం తర్వాత ప్రసాదంగా స్వీకరించాలన్నమాట. అప్పుడు మనకున్న సమస్యలన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. చక్కగా అమ్మవారికి దీపారాధన చేసుకొని అలా నైవేద్యాన్ని సమర్పించుకొని తర్వాత హారతి ఇచ్చుకోండి. హారతి ఇచ్చేటప్పుడు కూడా హారతి పాట పాడాలక్క, ఈ పాట పాడాలా, మాకు మంగళహారతి పాట రాదు అని చెప్పి అనుకుంటే ఆ దానికి కూడా అవసరం లేదండి. ఎందుకంటే చక్కగా ఒక చేత్తో గంట కొట్టుకుంటూ మరొక చేత్తో అమ్మవారికి హారతినిచ్చుకుంటూ ఆ హారతి వెలుగులో అమ్మ రూపాన్ని చూడండి ఎంత అందంగా ఉంటుందో. అమ్మ ఆ యొక్క హారతి వెలుగునిలో అమ్మ రూపాన్ని చూస్తే చాలు, జన్మ జన్మల కర్మ ఫలితాలన్నీ కూడా పటాపంచలైపోతాయన్నమాట. కాబట్టి ఇలా అమ్మవారికి హారతి ఇచ్చుకొని పూజనైతే ముగించుకోండి. ఇలా మీరు కుదిరితే ఈ యొక్క నవరాత్రులన్నీ రోజులు విజయదశమి వరకు చేసుకోవచ్చు. ఒకవేళ మీకు ఆరోగ్యం అనుకూలిస్తే, కొంతమందికి ఇప్పుడు చాలా హెల్త్ ప్రాబ్లమ్స్ ఉంటాయి, బీపీ అని చెప్పి, షుగర్ అని చెప్పి, థైరాయిడ్ అని చెప్పి ఇలాంటి సమస్యలు ఉన్నాయి. వీళ్ళేంటంటే టైం టు టైం ఆహారం తీసుకోవాలి, లేకపోతే వారికి శరీరం అనేది అనుకూలించదు ఏదైనా పనులు చేయడానికి. కాబట్టి అటువంటి వారు చక్కగా భోజనం చేయవచ్చు, ఎటువంటి నియమాలు లేవు. కాకపోతే నాన్ వెజ్ ఒక్కటి తినకండి. లేదు మేము ఉండగలము అనుకుంటే పొద్దున పూట అల్పాహారము లేదా పాలు పండ్లు తీసుకొని ఈ యొక్క పూజ అయిపోయిన తర్వాత భోజనం చేసుకొని సాయంత్రం కూడా పాలు పండ్లు తీసుకోండి, లేదా అల్పాహారాన్ని తీసుకోండి, సరిపోతుంది. ఇక నేల పడక విషయానికి వస్తే నేల మీద మేము పడుకోగలము అని చెప్పి అనుకుంటేనే పడుకోండి. లేదు మాకు ఒళ్ళు నొప్పులు, బాడీ పెయిన్స్ ఎక్కువగా ఉంటాయి, నడుము నొప్పి ఎక్కువగా ఉంటుంది, మా వల్ల కాదు అని చెప్పి అనుకుంటే చక్కగా మీరు మంచం మీద పడుకోవచ్చండి. అమ్మకు తెలియంది ఏదన్నా ఉంటుందా తన బిడ్డల గురించి? అమ్మకు తెలియంది తన బిడ్డ ఆరోగ్యం గురించి, తన బిడ్డ ఆహారం గురించి, తన బిడ్డ ఎలా సంతోషంగా ఉంటుంది, ఇవన్నీ అమ్మకు తెలియదా చెప్పండి? అమ్మ మనల్ని కష్టపడమని చెప్పి ఎప్పుడైనా చెప్తుందా? మన ఇంట్లో మన కన్న తల్లి ఎలాగో అంతకు మించి కదా మన అమ్మ దుర్గమ్మ. కాబట్టి బిడ్డను కష్టపడుకుంటూ చేయమని చెప్పి అమ్మ చెప్పదు. మీకు నచ్చినట్లుగా మనకి కావాల్సిందేంటి? మనసులో గౌరవం అమ్మ మీద, మ అమ్మ మీద నమ్మకం, ఏకాగ్రత, మనకి క్రమశిక్షణ, ఇవి ఉంటే చాలండి. అంతకు మించి మనం బంగారాలతోటి చేయాల్సిన అవసరం లేదు, వెండి పూలతోటి చేయాల్సిన అవసరం లేదు.
చిటికెడు కుంకుమతోటి చేసుకుంటే చాలండి. ఇంతకు మించిన అదృష్టం, అలా చేసుకోవడమే మన అదృష్టం. అది అలా అమ్మను పూజించుకోవడమే మన మహాభాగ్యం అన్నమాట. అది ఇలా చేసుకొని చూడండి వృషభ రాశి వారు. ఈ యొక్క దసరాలో పక్క మేము చేయలేదక్క ఇంతవరకు, ఇప్పుడు మొదలు పెట్టొచ్చు అంటే ఒక్కరోజు చేసుకోండి చాలు, లేదా ఈ మూడు రోజులు చేసుకోండి, ఐదు రోజులు చేసుకోండి, లేదా విజయదశమి రోజైనా కానీ చేసుకోండి. మీకున్న కర్మ ఫలాలన్నీ కూడా ఏవైతే చెడు శక్తులు మిమ్మల్ని పట్టి పీడిస్తున్నాయో, ఏవైతే కర్మలు మిమ్మల్ని వెంటాడి వేధిస్తున్నాయో, ఏవైతే జాతక దోషాలు మిమ్మల్ని ఏడిపిస్తున్నాయో, ఎవరి యొక్క నరదిష్టి వల్ల మీ జీవితంలో మీరు వెనకడుగు వేస్తూ ఉన్నారు, ఏ వ్యాపారాలలో మీకు అభివృద్ధి జరగడం లేదో, ఏవి మీకు అనుకున్న పనులు వెనక్కి వెళ్ళిపోతున్నాయో, ఎవరి ఏడుపులు ఘోషలు మీకు తగులుతూ ఉన్నాయో, ఏ శక్తి మిమ్మల్ని వెంటాడి వేధిస్తుందో అన్నీ కూడా పూర్తిగా పూర్తిగా పటాపంచలైపోతాయి. మీరు మీరు అనుకున్న యొక్క లక్ష్యాన్ని సాధిస్తారు. వెయ్యి కోట్లకి కాదు లక్ష కోట్లకి కూడా అధిపతులవుతారు. అమ్మ అనుగ్రహం కావాలి. అమ్మ అనుగ్రహం అనేది ముఖ్యం ఇక్కడ గుర్తుంచుకోండి. అఖండ రాజయోగం అనేది కలుగుతుంది. ఈ ఒక్క మాట శ్రీమాత్రే నమః మీ జీవితాన్ని ఈ నవరాత్రులలో మార్చేస్తుంది అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. అర్థమైంది కదండి? మరి అమ్మ ఆశీర్వాదం ఉండబట్టే ఇవన్నీ కూడా మీరు తెలుసుకోగలిగారు. మరి ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. లైక్ ఇచ్చిన వెంటనే హైప్ అని వస్తుంది. హైప్ ఇచ్చి కింద పాయింట్స్ మీద క్లిక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీలో ఎవరికైనా యూస్ఫుల్ అనిపిస్తే ఈ వీడియోని షేర్ చేయండి. వృషభ రాశి వాళ్ళు ఉంటే వాళ్ళు కూడా ఖచ్చితంగా తెలుసుకుంటారు, చేసుకుంటారు. ఆ పుణ్యం మీకు కూడా వస్తుంది షేర్ చేసినందుకు. మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా ఆ దుర్గమ్మ తల్లి ఆశీస్సులు, ఆ పరమేశ్వరుని ఆశీస్సులు మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద ఎల్లకాలం ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. ధన్యవాదములు. కింద కామెంట్ సెక్షన్లో అందరూ శ్రీ మాత్రే నమః అనే మంత్రాన్ని రాయకుండా రాయడం మర్చిపోకండి. అర్థమైందా? రేపు వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.